హాయ్ అండి, welcome to my channel Sushma Menavath Kitchen and Vlogs. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇవాళ వీడియోలో నేను ఎంతో టేస్టీగా ఉండే nuvvula podi ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కొద్దిగా హీట్ అయ్యాక ఇందులో ఒక ఏ ఆరు నుంచి ఏడు ఎండుమిర్చీలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన తీసి పెట్టుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కాలు కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. ఈ పల్లీలు అనేటివి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కన తీసి పెట్టుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, అలాగే ధనియాలు, ఒక కప్పు వరకు నువ్వులను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఈ నువ్వులు అనేటివి త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, నువ్వుల్ని మరీ ఎక్కువగా కాకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటి స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన తీసి పెట్టుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులను వేసుకుందాం. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక కప్లోకి తీసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే nuvvula podi అనేది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thank you.